అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి మా అమ్మాయి పెళ్లి నోము. పెళ్ళైన మొదటి సంవత్సరం పాన్పేసి పెళ్లి నోము నోమిస్తారు. అయితే ఈ పెళ్లి నోములో ఏమేమి పెడతారు, ఎలా పెడతారు, నేనైతే ఏమేమి పెట్టాను అనేది వీడియోలో వివరంగా వివరిస్తాను ఫ్రెండ్స్. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ పెళ్లి నోముకు ముందుగా అన్నీ సిద్ధం చేసుకోవాలి. ముఖ్యంగా సిబ్బులు, ఇవి మేతర్ సిబ్బులు తీసుకున్నాను. చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టి దారం కూడా చుట్టాను. ఇంకా ఇవి వచ్చేసి కుందెన్లు, గురుగులు. ఇవి పెళ్ళి కాకముందు అమ్మాయి నోములను పట్టుకోకపోతే ఇవి నోమిస్తారట. అంటే శారీ సెరమనీ అయిన తర్వాత పాన్పేసి నోమిస్తారు కదా, అప్పుడు ఇవి కుందెన్లు గురుగులు పెడతారు. అలా నోమించకపోతే గనక పెళ్లి నోములో పెట్టి నోమించాలట. అయితే మా దగ్గర లేదు కాబట్టి పెళ్లి నోములో ఈ కుందెన్లు గురుగులు పెట్టి నోమించాను. ఇవి వచ్చేసి వెండి పటువలు, బంగారు పటువలు అని ఈ విధంగా తీసుకొని సున్నం ఇంకా పసుపు పెట్టుకోవాలి. ఇవి వచ్చేసి పిడికిళ్ళ నోము. శానపీట మీద పిడికిళ్ళు, ఇంకా జల్లెడ్ల పిడికిళ్ళు అని పెట్టుకుంటాం కదా, దానికోసమని శానపీట మీద 13 జతల పిడికిళ్ళు తీసుకొని వాటికి పసుపు కుంకుమలు పెట్టి దారాలు చుట్టాలి. జల్లెడలో పిడికిళ్ళు కూడా అదే విధంగా పెట్టుకోవాలి. ఇంకా జల్లెడలో పట్టుపట్ట వేసి ఈ పిడికిళ్ళు జతగా 13 జతగా పెట్టాలి. ఇంకా మూసిన పద్మాలలో ఒక్కొక్క దాంట్లో 13 నువ్వులుండలు పెట్టుకోవాలి. ఇంకా ముందుగా గౌరమ్మలన్నీ సిద్ధం చేసుకోవాలి. ఎన్ని మనం నోములు పెడుతున్నామో వాటి కోసం గౌరమ్మలన్నీ సిద్ధం చేసి పెట్టుకోవాలి. సంక్రాంతి రోజు ఉదయమే నిత్య పూజ పూర్తి చేసి పాలు పొంగించిన తర్వాత అన్ని నోములు ఈ విధంగా పెట్టుకొని వాటిపైన గౌరమ్మలు పెట్టాలి. అమ్మాయి అంటే పెళ్లి కూతురు పెళ్లి చీర కట్టుకోవాలి. ఇంకా కాళ్ళకు పసుపు పారాన్ని పెట్టుకోవాలి. ఇంకా కొంగుకు బొట్లు పెట్టి ఇక్కడ ఉన్న నోములన్నింటిపైన కూడా కొంగు కప్పి నోముకోవాలి. ఇది వచ్చేసి మరిదికి గేవర్ నోము. ఇవి 2 గేవర్లు తీసుకోవాలి. వీటిపైన గౌరమ్మను పెట్టి నోముకోవాలి. ఒక గేవర్ వచ్చేసి గౌరమ్మకి ఇవ్వాలి, ఇంకొక గేవర్ మరిదికి ఇవ్వాలి. మరిదికి ఇచ్చేటప్పుడు చేతిలో గేవర్ పట్టుకొని హాత్మి గేవర్ నాచు మీరే దేవర్ అని అడగాలి. అలా మరిదికి డ్యాన్స్ చేస్తే కనుక ఈ గేవర్ను అతనికి ఇవ్వాలి. ఈ విధంగా గేవర్ నోము పెట్టుకొని నోముకుంటారు. ఈ నోము వచ్చేసి మహారాష్ట్ర నోము. మా ఛానల్ సబ్స్క్రైబర్ అయిన డిచ్పల్లిలో ఉండే శీతల్ గారు చెప్పారు ఈ నోము గురించి. లక్ష్మీ సరస్వతి పార్వతీదేవి నోము, బ్రహ్మ విష్ణు మహేశ్వర్ల నోము, పానకం గ్లాసుల నోము, పార్వతీ పరమేశ్వర్లు, చక్కర్లో శంకరుడు, పసుపులో పార్వతీ నోము, ధనం ధాన్యం నోము, పుట్టింటి పుట్నాలు అత్తింటి అటుకుల నోము, నానబియ్యం నల్లపూసల నోము. ఈ విధంగా నానబియ్యం 5 జతలు నల్లపూసలు తీసుకొని కుడుకలు పెట్టి నోముకోవాలి. కూరాడు నీరాడు నోము. ఇలా పందిరి వేసి పందిట్లో పచ్చి పసుపు, ముంగిట్లో ముద్ద పసుపు, పందిట్లో పగడాలు, ముంగిట్లో ముత్యాల నోము. శానపీఠ మీద పిడికిళ్ళు, జల్లెల్లో పిడికిళ్ళ నోము, బంగారు పటువల నోము, నువ్వులుండలు, చిలుకల నోము, 5వ పటువ, పసుపు కుంకుమ నోము, ఇవి దొంతుల నోము. ఇవి మూసిన పద్మాలు 5 పెట్టి అందులో 13 13 నువ్వులుండలేసి పెట్టుకోవాలి. ఇవేమో వెండి పటువలు అంటారు. బంగారు పటువలు, వెండి పటువలు తప్పకుండా పెట్టాలి. ముంజోదండలు, శాసకుడికల నోము. ఇది వచ్చేసి మల్లెకొమ్మ తులసి కొమ్మ నోము. మల్లెకొమ్మ వెండిది చేయించి పెట్టాను. ఇంకా ఇవి సుమంగళి నోము, ఇవి మంగళహారతి పల్లాల నోము, కూరగాయల బుట్టల నోము.
ఇది ముగ్గు డబ్బాల నోము, ఇవి అప్పడాల డబ్బాల నోము, ముగ్గు అచ్చుల నోము, అగరబత్తి స్టాండ్ల నోము, బుట్టు పెట్టెల నోము, చెర్ల చామంతుల నోము, పెసర్లు చిక్కుడుగాయల నోము, ఇది వచ్చేసి మ్యాగీ డబ్బాల నోము, కుంకుమ పెట్టెల నోము, జలకడవల నోము, మాణిక్యాల నోము, హోలీ బకెట్ల నోము, కార్ల నోము, జల్లెడ్ల పిండి జల్లెడ్ల నోము, మెహందీ ఆషాఢ మెహందీ నోము, గంధపు గిన్నెల నోము, టీ జాలీల నోము, పర్సుల నోము, జ్యూస్ గ్లాసుల నోము, పవన హనుమాన్ నోము అని కార్లలో వేసుకుంటారు కదా హనుమాన్ విగ్రహాలు, గంగాదీపం గౌరీ దీపం నోము, దారపుండల నోము, పరమాన్నం గిన్నెల నోము, బతుకమ్మల నోము, పరికినీల నోము, పతంగుల నోము, మల్లెపూలు మడుగుల నోము, పెద్దమ్మకు పేనీలు చిన్నమ్మకు చిట్టిమిళ్ళ నోము, పంచపలహారాల నోము, ఈ పూల బుట్టల నోము, పత్తి గుల్లల నోము. ఈ 13 పత్తి గుల్లలు తీసుకొని గుల్లలలో పత్తి పెట్టి నోముకుంటారు. ఇంకా కోలాల నోము, కోలలు దాండియా స్టిక్స్ అంటారు కదా, అవి 13 జతలు తీసుకొని నోముకోవాలి. ఈ విధంగా అన్ని నీట్గా అరేంజ్ చేసుకున్నాము. ఈ విధంగా పెట్టిన నోములన్నింటి దగ్గర కూడా తమలపాకులు పెట్టి గౌరమ్మను పెట్టి వత్తి పత్తి వస్త్రం వేసుకోవాలి. తర్వాత అమ్మాయి కొంగుకు బొట్లు పెట్టి పసుపు కుంకుమ పూలు పెట్టి కొంగు కప్పి నోముకుంది. అన్ని నోములకు కలిపి మంగళహారతి ఇచ్చి ముందుగా భర్త దగ్గర, తర్వాత అత్తమామల దగ్గర, పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంది. తర్వాత సాయంత్రం పాన్పు వేయడం అంటారు. ఈ విధంగా మంచం వేసి మంచం పైన కొత్త బెడ్షీట్ వేయాలి. దానిపైన బియ్యం పోయాలి. 5 కిలోల బియ్యం అత్తింటి వాళ్ళ పుట్టింటి వాళ్ళ కలిపి 5 కిలోల బియ్యం పోయాలి. ఇంకా పసుపు వచ్చేసి కిలోంబావు పెట్టుకోవాలి. కుంకుమ కొంచెం పెట్టుకోవాలి. సిబ్బులు రెండింటికి పసుపు కలిపి రాసి రెండింటికి కలిపి దారం చుట్టి పెట్టుకోవాలి. వీటిపైన కుందెన్లు గురుగులు పెట్టాలి. బియ్యంలో రేగిపండ్లు జీడిపండ్లు ఇవన్నీ వేసుకోవాలి. చెరుకు ముక్కలు వేయాలి. ఇంకా వాటిపైన బియ్యం పైన కుందెన గురుగుల పైన పసుపులో గౌరమ్మను పెట్టుకోవాలి. కొంగు కప్పి నోముకున్న తర్వాత ఈ విధంగా 2 చెరుకు గడలు తీసుకొని వాటికి పోగుదారం చుట్టి ఇంకా వాటికి ఏదైనా బంగారు కడియం కానీ లేదా గొలుసు కానీ వేసి అందరూ ముత్తైదువులు దీన్ని పట్టుకొని పాటలు పాడుతూ బియ్యాన్ని పసుపును సుంకిస్తారు. ఇలా సుంకించిన తర్వాత ముందుగా తల్లికి పసుపు బియ్యము ఇంకా కుందెన గురిగి సిబ్బి ఇస్తారు. తర్వాత అందరికీ వాయనంగా ఇస్తారు. ఇలా పాన్పు వేయడం నోము జరుగుతుంది. నోముకు సంబంధించి వీడియో కూడా ఉంది. ఇది లెంది అవుతుందని చెప్పేసి ఇందులో కొద్దిగా వివరించాను. పసుపు, బియ్యం, కుందెన, గురిగి, సిబ్బులు ఇవన్నీ వాయనంగా ఇవ్వడం పూర్తయిన తర్వాత అమ్మాయిని పానుపు మీదనే కూర్చోబెట్టాలి. పుట్టింటి వాళ్ళు బట్టలు పెట్టిన తర్వాత లేపాలి. అందుకని అమ్మాయిని అక్కడే కూర్చోబెట్టాను. పక్కకు అల్లుడిని కూర్చోబెట్టి అమ్మాయికి అల్లునికి ఇద్దరికి కూడా బట్టలు ముట్టించాను. మా అమ్మాయి మరిదికి గేవర్ నోమిచ్చింది. తర్వాత సెల్లా కప్పి బట్టలు కూడా పెట్టాము. తర్వాత వియ్యాల వారికి కూడా బట్టలు పెట్టాము. వాళ్ళు కూడా మాకు బట్టలు పెట్టి నోము కూడా ఇచ్చారు. ఫ్రెండ్స్ చూశారు కదా మా అమ్మాయి పెళ్లి నోము వీడియో. ఫ్రెండ్స్ వీడియో చూసిన వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.